ఎలా ఉందన్న మూవీ?
డిసప్పాయింట్ చేసింది, డిసప్పాయింటెడ్.
దేని వల్ల డిసప్పాయింట్ అయింది?
ఆ ఇది ఒక పాత చింతకాయ పచ్చడి కథ, దాన్ని తీసుకొచ్చి కొత్త ఆవకాయలాగా ఫ్రెష్ గా చేయాలనుకున్న డైరెక్టర్. సో ఆ విషయంలో ఇది బెడిసి కొట్టింది.
ముగ్గురు హీరోల్ని పెట్టారు కదా, హ్యాండిల్ చేయగలిగారు అసలు డైరెక్షన్?
చెప్పు,
ముగ్గురు హీరోల్ని హ్యాండిల్ చేయగలిగారు?
ముగ్గురు హీరోలు పెట్టారు, ఫైట్స్ బాగున్నాయి, సాంగ్స్ పెట్టారు, కాకపోతే కథే సరైన కథ కాదు,
ఎక్కడ డిసప్పాయింట్ అయినారు? ఏమైంది?
స్టోరీ సరైనది కాదు. చిన్న పాయింట్, దేవుడు గుడి మాన్యాలన్నది చిన్న పాయింట్. ఆ ఒక్క పాయింట్ తీసుకుని నువ్వు ఏదో వంద కోట్లు కొట్టేద్దాం అనుకుంటే జనాలేం తెంగరోళ్ళు కాదు కదా, అంతా మారిపోయారు కాలం. పాత చింతకాయ పచ్చడి మాకు వద్దు, కొత్త ఆవకాయ కావాలని జనాలు కోరుకుంటున్నారు. సో అక్కడే చిన్న బెడిసి కొట్టింది.
మరి ముగ్గురికి ఇది కంబ్యాక్ మూవీ అని చెప్పేసి అంటున్నారు మరి అందరు ఓవరాల్.
ఎవరంటున్నారు? వాళ్ళకి అంటారు, వాళ్ళకేం పని ఉంది, చెప్పుకోడు ఎన్నైనా చెప్తాడు, ఇని కూడా ఉండాలి కదా. నేను నాకు ఈ సినిమా మీద నెగిటివిటీ చెప్పాలని ఏం లేదు, సబ్జెక్ట్ ఫెయిల్ అయింది అంతే.
ఏది బాగాలేదా డ్యాన్స్?
ఇంకా బాగా తీసుంటే వంద కోట్ల పైన కొట్టేది.
అసలు ముగ్గురు హీరోలు సెట్ అయ్యారా మూవీకి?
చెప్తున్నా హీరో పెర్ఫార్మెన్స్ వైజ్ కానీ, హీరోయిన్స్ కానీ, డ్యాన్స్ కానీ, ఆ క్యారెక్టర్స్ కానీ ఏ అంత బాగుంటది. మెయిన్ మా ఇచ్చిన మైనస్ ఏంటంటే డైరెక్టర్ కథ ఎంచుకోవడమే మైనస్. దీనికన్నా బెటర్ గా ఎంచుకున్నా లేదా పాయింట్ మార్చినా కూడా చాలా బాగుండేది. ఓల్డ్ కాన్సెప్ట్, సో దానివల్ల డిసప్పాయింట్ అయ్యా. నువ్వు ఒక బిర్యానీ ఉండవు, ఆ బిర్యానీలో ఏముండాలా? రైస్ ఉండాలా, చికెన్ ఉండాలా, మసాలా ఉండాలా. నువ్వు అన్నీ వేసి లాస్ట్ ఉప్పు వేయడం మర్చిపోతే ఎలా తింటావు? తర్వాత ఒకవేళ సెపరేట్గా వేసి కలుపుకుందామని కలదు. ఇది ఎట్టాగే వచ్చింది. చిన్న చిన్న సినిమాలు వచ్చి యాభై కోట్లు వంద కోట్లు కొడుతున్నాయి, కోట్లు లాంటి సినిమాలు. ఇలాంటి పెద్ద పెద్ద హీరోలను పెట్టుకుని అన్ని ఇరవై ముప్పై కోట్లు బడ్జెట్ పెట్టి ఏడుపు వస్తుంది నాకు నిజంగా. ఇలాంటి చెప్పాలన్నా కూడా రేపు పొద్దున్న పరిస్థితి ఎలా ఉంటుందో నాకు అర్థమైపోతుంది. ఆ ప్రొడ్యూసర్ ఏడుస్తాడు రోడ్డు మీద కూర్చుని, ఎందుకంటే అలా ఉంది సినిమా. నేను నెగిటివ్ చెప్పాలన్న ఉద్దేశం కాదు,
ఓవరాల్ మూవీ బాగాలే.
నాకు నచ్చలా. మంచిగా తీసుంటే నేను చూస్తాను, నేనేంటి ఎవడని చూస్తాను.
భైరవం నాకైతే యావరేజ్ అనిపించింది అన్న. ఎందుకు అంటే ఫస్ట్ హాఫ్ లో కొంత ల్యాగ్ ఉంది అండ్ అన్వాంటెడ్ కామెడీ ఉంది. వెన్నెల కిషోర్ గారి కామెడీ ఆ టైంలో ఆ సిచ్యువేషన్స్ కి అక్కర్లేదు, ఎందుకంటే సినిమా ఒక ఫ్లోలో ఒక యాక్షన్ తో వెళ్తుంది. అలాంటి యాక్షన్ టైంలో ఆ ఇలాంటి కామెడీ అయితే అన్వాంటెడ్ అనిపించింది. అండ్ ముగ్గురు స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది, ముగ్గురికి ముగ్గురు యాక్షన్ అయితే ఇరక్కొట్టేశారు. అండ్ సాయి శ్రీనివాస్ గారి పెర్ఫార్మెన్స్ నేను ఇప్పటిదాకా అయితే ఆయన్ని ఈ రేంజ్ లో చూడలా. ఆయనకైతే పెర్ఫార్మెన్స్ వైజ్ అయితే గట్టి కంబ్యాక్ అని చెప్పొచ్చు ఆయనకి. అండ్ మనోజ్ అన్న ఇరగేసాడు సినిమాలో. మనోజ్ అన్న పెర్ఫార్మెన్స్ స్టార్ట్ టు ఎండ్ ఆడుకునే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. ఏం వాడకం అయ్యా సినిమా అనే రేంజ్ లో చూపించారు ఆయన్ని. ఆయన పెర్ఫార్మెన్స్ అయితే కొన్ని కొన్ని సీక్వెన్స్ సెకండ్ హాఫ్ ఏడుస్తూ చేసిన పెర్ఫార్మెన్స్ అబ్బాబాబాబా. అండ్ నారా రోహిత్ గారు చాలా సెటిల్డ్ గా ఆయన ఎంతవరకు చేయాలో అంత performance. So everything was good. Cinema కా ముగ్గురిని హ్యాండిల్ చేసిన విధానానికి కనకమేడల గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. బట్ Emotion work out emotion work out అవ్వలేదు. ముగ్గురు మధ్యన బాండింగ్ కానీ ఆ ఎమోషన్ కానీ ప్రాపర్ గా వర్కౌట్ అవ్వలేదు. అండ్ స్క్రీన్ ప్లే వీక్ ఉంది. స్క్రీన్ ప్లే ఇంకొంచెం స్ట్రాంగ్ గా పర్ఫెక్ట్ గా రాసుకుని ఉంటే చాలా బాగుండేది అనిపించింది. మన నేటివిటీకి తగినట్టు ఇంకొంచెం ఎమోషన్ వర్కౌట్ అయ్యి ఉంటే బాగుండేది అనిపించింది. జయసుధ గారు చనిపోయే సీన్ కానీ అలాంటివి కానీ కొంత ఎమోషన్ వీక్ ఉంది. అంటే మనకు ఆ- ఆ ఫీల్ లో మనం వెళ్ళలేకపోయాం, ఎమోషన్ క్యారీ చేయలేకపోయాం. సో దాని వల్ల అది ప్రాబ్లం తప్ప rest of the film cinema అయితే okay, one time watchable in theatres. ఖచ్చితంగా ఫ్యామిలీస్ వన్ ఒకసారి థియేటర్ లో చూసి అయితే ఎంజాయ్ చేయొచ్చు. బట్ సినిమా అయితే కంప్లీట్ యావరేజ్. కంబ్యాక్ విషయాల్లో ముగ్గురికి కూడా గట్టి సినిమా అన్న, అసలు తిరుగులేదు. సాయి శ్రీనివాస్ గారికి ఇక్కడ నుంచి వేరే లెవెల్ ఉంటుంది. అండ్ మనోజ్ అన్న నెక్స్ట్ లెవెల్, ఆయన గురించి అసలు చెప్పకల్లా. శివుడు ఆజ్ఞ ఆయనకు వచ్చేసినట్టే చెప్పుకోవచ్చు అనమాట. శివయ్య కనికరించాడు ఆయన్ని, శివయ్య అనకుండానే కనికరించారు ఆయన్ని.